తెలుగు వెలుగు భాస్కరుని పద్య సౌరభం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటూ, ఈరోజు 10వ తరగతి నూతన పాఠమైనటువంటి ప్రత్యక్ష దైవాల్లో వ్యాకరణాంశాల గురించి చెప్పదలుచుకున్నాను. వ్యాకరణాంశాల్లో మొదట సందుల గురించి ఇచ్చారు. విడదీసి సంధి పేరు రాయమని మొదటి అంశం. ఆ నిజంబగు, నిజంబు ప్లస్ అగు, నిజంబగు ఉత్వసంధి. మూలంబైనది, మూలంబు ప్లస్ అయినది, మూలంబైనది ఉత్వసంధి. కలదొక, కలదు ప్లస్ ఒక, కలదొక ఉత్వసంధి. ఒక వేల్పులనగా, వేల్పులు అనగా, పులు ప్లస్ అనగా, వేల్పులనగా ఉత్వసంధి. నీవొకరుండవు, నీవు ఒకరుండవు, నీవొకరుండవు ఉత్వసంధి. రెండవ కలిపి సంధి పేరు రాయండి అని ఇచ్చారు. జ్ఞాన ప్లస్ అర్థంబు, జ్ఞానార్థంబు సవర్ణ దీర్ఘ సంధి. రెండు, విజ్ఞాన ప్లస్ ఉన్నతి, విజ్ఞానోన్నతి గుణసంధి. అతి ప్లస్ అంత, అత్యంత యనాదేశ సంధి. ధర్మ ప్లస్ ఆత్ముడు, ధర్మాత్ముడు సవర్ణ దీర్ఘ సంధి. తర్వాత త్రికసంధిని పరిచయం చేశారు. త్రికసంధి పదాలు ఇచ్చి కలిపి రాయమని చెప్పారు. ఈ ప్లస్ మహాత్ముడు, ఇమ్మహాత్ముడు. ఆ ప్లస్ విప్రుడు, అవ్విప్రుడు. ఏ ప్లస్ మెయిన్, ఎమ్మెయిన్. ఈ ప్లస్ కన్య, ఇకన్య. ఈ నాలుగు పదాలు త్రికసంధికి సంబంధించినవి. త్రికసంధి సూత్రము, ఆ మూడు సూత్రాలు పాఠ్య పుస్తకంలోనే ఇవ్వడం జరిగింది, పరిశీలించగలరు. తర్వాత సమాసం, విగ్రహవాక్యం రాసి సమాసం పేరు రాయండి. జనని జనకులు, జననియును జనకుడును ద్వంద్వ సమాసం. ఫలపుష్పములు, ఫలమును పుష్పమును ద్వంద్వ సమాసం. వస్త్రభూషణములు, వస్త్రమును భూషణమును ద్వంద్వ సమాసం. భక్ష్యభోజ్యములు, భక్ష్యమును భోజ్యమును ద్వంద్వ సమాసం.
సమాస పదముగా కూర్చి సమాసం పేరు రాయమని మూడో అంశంగా ఇచ్చారు. అందులో ఒకటి ధర్మమైన పథము ధర్మపథము, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. సనాతనమైన ధర్మం సనాతన ధర్మం, ఇది కూడా విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. మూడు మానుషుని యొక్క దేహం మానుష దేహం, షష్ఠీ తత్పురుష సమాసం. శోకమనడి వహ్ని శోకవహ్ని రూపక సమాసం, అలంకారం కాదు, క్షమించ, రూపక సమాసం అని ఉండాల. రూపక సమాసం. ఓకే, ఇంకా అలంకారాలు. శోక అలంకారాల్లో రూపకాలంకారాన్ని ఇచ్చే తెలియజేసే వాక్యాలు మూడు అక్కడ ఇచ్చున్నారు పాఠ్యపుస్తకంలో, మీరు గమనించండి. ఆ వాక్యాలు నేను ఇక్కడ ఇవ్వలేదు. ఆ వాక్యాలలో ప్రధానంగా రూపక అలంకారమును గుర్తించేటువంటి పదాలు మూడు ఉన్నాయి. ఒకటి శోకవహ్ని, సంసార సాగరం, సంసార సాగరం, సంసార సాగరం, సంసార సాగరం, సంసార సంసార సాగరం. ఇక్కడ చూడండి, ఇక్కడ సంసార సాగరం, సాగరం, రైట్. శోకవహ్ని, సంసార సాగరం, తర్వాత దయావర్షం. ఇవన్నీ రూపక అలంకారానికి సంబంధించినవి గుర్తించగలరు. ఎందుకు ఈ రూపక అలంకారం అయింది అంటే సంసారాన్ని శోకముకి వాహినికి తేడా లేదు. శోకము ఉపమేయం, వాహిని ఉపమానం, ఉపమానానికి ఉపమేయానికి అభేదాన్ని వర్ణించి చెప్పడం జరిగింది. అలాగే సంసార సాగరంలో కూడా సంసారం ఉపమేయం, సాగరం ఉపమానం. దయావర్షంలో దయా ఉపమేయం, వర్షం ఉపమానం. ఈ ఉపమానానికి ఉపమేయానికి అభేదం చెప్పబడ్డవాట. ఈ మూడు ఉపమాలంకారంగా మనం చెప్పవచ్చు, రూపకాలంకారంగా మనం చెప్పవచ్చు. తర్వాత కొన్ని పద్యపాదాలు వచ్చి వాటిని ఘన విభజన చేయమని ఇచ్చారు. అది పాఠ్యపుస్తకంలో చేయడానికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత అంశము ఆధునిక వాక్యంలో రాయమన్నారు. ఆధునిక వచనంలోకి మార్చి రాయండి అన్నాడు. అందులో ఒకటి, ధర్మవ్యాధుండు కౌశికునతో ఇట్లనియే. దాన్ని ఆధునిక వాక్యంలో మారిస్తే ధర్మవ్యాధుడు కౌశికునితో ఇలా అన్నాడు. రెండవది, గృహమునకు రమ్మని యతనిందోడ్కొని శనియే. దాని ఆధునిక వాక్యంలో మారిస్తే ఇంటిలోకి రమ్మని అతన్ని తీసుకొని వెళ్ళాడు. ఈ మహాత్ముండు మనలన్ చూచు వేడ్క నిటయొచ్చెనని చెప్పిన. ఈ మహాత్ముడు మనలను చూడాలనే వేడుకతో ఇక్కడికి వచ్చాడని చెప్పెను. ఇది ప్రత్యక్ష దైవాల్లో వ్యాకరణాంశాలు. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని అనుకుంటూ ధన్యవాదాలు. ఇట్లు మీ భాస్కర్.